తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలపై కేంద్రం ఈ మధ్యాహ్నం ఢిల్లీలో నిర్వహించే ఉన్నత స్థాయి సమావేశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరిగే ఈ సమావేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు పాల్గొంటున్నారు. వీరితో పాటు ఇరు రాష్ట్రాల సీఎస్లు, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు కూడా హాజరవుతున్నారు. చాలా రోజుల నుంచి కృష్ణా, గోదావరి పరిధిలోని ప్రాజెక్టులపై ఇరు రాష్ట్రాల మధ్య భేదాభిప్రాయాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇటీవల ఏపీ ప్రభుత్వం చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ ప్రాజెక్టు వల్ల తమ రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తోంది. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు ఎటువంటి నష్టము వాటిల్లదని ఆ రాష్ట్రం వాదిస్తోంది. గోదావరి మిగులు జలాలను మాత్రమే ఈ ప్రాజెక్టు తీసుకుంటుందని, దిగువన ఉన్న రాష్ట్రం అయినందున ఏపీకి మిగులు జలాలను వాడుకునే హక్కు ఉందని ఏపీ సీఎం స్పష్టం చేశారు. మరోవైపు జలశక్తి శాఖ మంత్రి సమావేశం కానున్నారు. తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, నీటిపారుదల ముఖ్యమంత్రి కార్యాలయ ఉన్నతాధికారులు పాల్గొంటారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి విరుద్ధంగా ఉన్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టును ముఖ్యమంత్రుల సమావేశ ఎజెండాలో చేర్చడానికి వీల్లేదని తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి నిన్న లేఖ రాసింది. కృష్ణా, గోదావరి బేసిన్లలో తెలంగాణకు సంబంధించి పెండింగ్లో ఉన్న అంశాలను సమావేశంలో చర్చించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి లేఖలో సూచించారు. ఇందుకు పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతలకు నీటి కేటాయింపులు సహా అనేక అంశాలున్నాయి. కాగా సమావేశం అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ సాయంత్రం మీడియాకు పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు.